Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము. నా జీవితంలో నేనెన్నడూ ఊహించని విధంగా నాకు సోకిన ఒక భయంకరమైన వ్యాధి నన్ను తీవ్రంగా కుదిపివేసింది, కుప్పకూల ద్రోసింది. ఆ తర్వాత నాకు జరిగిన శస్త్రచికిత్స నన్ను పూర్తిగా మంచానికి అతుక్కుపోయేలా చేసింది. జీవితమంతటితో ఆగినట్టు అనిపించింది. నా చుట్టూ ఒకలాంటి శూన్యత ఆవరించింది. ప్రపంచమంతా అంధకారంగా కనిపించింది. నా పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నాలుగు గోడల మధ్య పేషెంట్ నెంబర్ 12గా అనేక దినాలు గడిపిన నేను ఇప్పుడు ఒక మనిషిగా కూడా కనిపించడం లేదు. నా రూపాన్ని నేనే గుర్తించలేనంతగా మారిపోయాను. కడలి అలల్లా దినదినము పైకి క్రిందికి ఊగిసలాడుతున్న నా హెల్త్ గ్రాఫ్ నన్ను నైరాశ్యంలోకి నెట్టేసింది. దినదినం అనుదిన చర్యల్లా జరిగే ఆరోగ్య పరీక్షలు నాకు జీవితంపై విరక్తి పుట్టించాయి. బాధ, బలహీనత, నీరసం, ఆందోళన, విసుగు, కోపం నేను భరించలేనంత కష్టమైన అనుభవాలుగా మారిపోయాయి. నేను మళ్ళీ బాగవుతానన్న ఆశ కాసేపు, అంతలోనే ఇక నేను నిన్నటికీ బాగుపడనన్న నిరాశ. ఇలా ఆశ నిరాశల మధ్య నేను ఊయలులూగుసాగాను. నాకున్నంతలో నేను సంతృప్తిగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్న సమయంలో నా శారీరక ఆరోగ్యం నన్ను కుదేలయ్యేలా చేసింది. ఆహా, ఒకప్పుడు నేను ఎలా ఉండేవాణ్ణి? దృఢమైన శరీరం, చెక్కు చెదరని ఆరోగ్యం, మంచి ఉద్యోగం, ఆసక్తికరమైన అనుదిన కార్యకలాపాలు, ఆహ్లాదకరమైన విరామ సమయాలు, మనోల్లాసాన్నిచ్చే పుస్తక పఠనం, మనసును ఉర్రూతలూగించే ఆప్తుల ఉత్తరాలు, హృదయాన్ని సంతోషంతో నింపే స్నేహితులు. ఆహా, గతమెంత మధురమైనది! ఇప్పుడు అవన్నీ కనుమరుగయ్యాయి. కానీ ఆలోచించేందుకు ఇంకా నాకు మనసుంది. జీవించేందుకు నాలో ఇంకా ప్రాణముంది. అవును, నాలో ఇంకా ప్రాణముంది, నాలో ఇంకా ప్రాణముంది అన్న తలంపు నిర్జీవంగా పడి ఉన్న నా మనసుని ఉన్నట్టుండి నూతనమైన జీవంతో నింపింది. అది నిరాశ నిస్పృహలకు గురయున్న నా ప్రాణాన్ని హఠాత్తుగా పైకి లేపింది. అది నా ప్రాణాత్మ దేహాల్ని ఒక్కసారిగా ఆనందంతో నింపింది. చూస్తుండగానే ఒకలాంటి ప్రశాంతత నన్ను ఆవరించింది. ఇప్పుడు నేను గాలిలో తేలిపోతున్నట్టున్నాను. పక్షిరాజులా ఆకాశంలో విహరిస్తున్నట్టున్నాను. నా సంబరం అంబరాన్నంటింది.
అన్ని చోట్ల ప్రశాంతత, అన్ని చోట్ల నిశ్శబ్దత, అలల అలజడిలోనూ అగ్ని జ్వాలల్లోనూ. ఈ లోకంలో నాకు మాత్రమే కాదు, కష్టాలు అందరికీ ఉన్నాయి. నాలో నేను అనుకున్నాను, కొందరికి ఆర్థిక సమస్యలు, కొందరికి ఆరోగ్య సమస్యలు, కొందరికి కుటుంబ సమస్యలు, కొందరికి వ్యాపార సమస్యలు, కొందరికి బంధువులతో సమస్యలు, కొందరికి పొరుగు వారితో సమస్యలు. ఇలా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉండనే ఉంది. వారందరూ ఒకవైపు సమస్యలతో పోరాడుతూనే మరోవైపు సంతోషంగా కాలం గడుపుతున్నారు. తృణీకరించబడిన వారు, తిరస్కరించబడిన వారు, వెలివేయబడిన వారు, హేళన చేయబడిన వారు, శ్రమలు హింసలు అనుభవిస్తున్నవారు, ఇలా ఈ లోకంలో అందరూ సంపూర్ణ జీవితాల్ని జీవించగలుగుతున్నారు. చివరికి చేయని నేరాలకు జీవితమంతా చెరసాల ఊచలు లెక్కిస్తూ కాలం గడుపుతున్నవారు కూడా. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాన్ క్వికోట్స్ నవలను సెర్వంటిస్ రచించింది చెరసాలలోనే. క్రైస్తవ విశ్వాసుల జీవితాలను ఆత్మీయ శిఖరాలకు అధిరోహింపచేసిన పౌలు ఉత్తరాలు రాయబడింది కూడా చెరసాలలోనే. నా ఆలోచనలు విహంగాల్లా ఆకాశంలో హాయిగా విహరిస్తున్నాయి. నేను కానీ వేరొకరు కానీ నియంత్రించాల్సింది ఆలోచనలను, మనసును నైరాశపు చీకట్లలోకి నెట్టేసే దిగులును, హృదయాన్ని అగ్నిజ్వాలలో రగిలించవేసే చింతను. అవును, మనం నియంత్రించాల్సింది వీటినే. కానీ నేను అనవసరమైన ఆలోచనలకు, దిగులుకు, చింతకు చోటిచ్చి నన్ను నేనే కాల్చుకుంటున్నాను. అయ్యో, ఈ సమయంలో నేను సంతృప్తిని నా మనసులోకి ఆహ్వానించాలి. నా ప్రాణం ఇంకా నాలో నిలిచి ఉన్నందుకు నేను సంతృప్తి చెంది ఆనందంతో చిరునవ్వులు చిందించాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.